మరియు మాజీ సర్పంచ్ నవ్య గారికి, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి, మరి ఇక్కడ ప్రవీణ్కి, మన అందరు వేదిక పై ఉన్నందుకు, వేదిక మీద ముందున్న వాళ్ళకి, మహిళలకి అందరికీ పోలీస్ తరఫున అందరికీ హాజరైనందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. దీనిపైన అవగాహన అనేది ముందు ఎవరు మొదలుపెట్టినా కొద్దితోటే స్టార్ట్ అవుతుంది. ఒక్కసారి పెద్ద వైడ్ పబ్లిసిటీ రాదు. ఈ ఆ మాత్రమైన ఇనిషియేషన్ తీసుకున్నందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఈరోజు సమాజంలో అంత పొల్యూషన్ ఎక్కువైంది, మీకు తెలుసు. మొత్తం పని చాయ్ తాగినా ప్లాస్టికే, మనం ఏదైనా ఫుడ్ ఆర్డర్ చేసినా ప్లాస్టికే, అసలు ఏది ట్రావెల్ చేసినా కానీ బట్టల దగ్గర నుంచి మంచినీళ్ళ దగ్గర నుంచి అన్నీ ప్లాస్టిక్ తోటే ఉన్నది. ప్లాస్టిక్ వల్ల చాలా ప్రమాదం. తర్వాత గుట్కాలు, పాన్ పరాగులు, పాన్ మసాలాలు, పొగాకు, సిగరెట్లు, ఇటువంటి వాటి నుంచి కూడా క్యాన్సర్లు వస్తాయి మహిళలకు కానీ. వీళ్ళకి వచ్చేది వాళ్ళకి రాదనేది ఏం లేదు. క్యాన్సర్ క్యాన్సర్ అనేది ఎవరికైనా రావచ్చు. చెడు అలవాట్లు ఉన్న వాళ్ళకి రావచ్చు. ఎక్కువ ప్రమాదం చెడు అలవాట్లు ఉన్న వాళ్ళకి వస్తుంది. ఏ జబ్బు లేని వాళ్ళకి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి కూడా రెసిస్టెన్స్ పవర్ లేక తట్టుకొని ఏదైనా జబ్బు వస్తే దెబ్బ తగిలితే బాడీ బాడీయే రిపేర్ చేసుకుంటుంది. దెబ్బ తగిలింది అనుకోండి, చర్మం లేచిపోయింది, రక్తం వచ్చిందంటే లోపల ఉన్నటువంటి సెల్స్ అనేది ఫైట్ చేస్తాయి. బ్యాడ్ సెల్స్ మీద ఫైట్ చేసి మనల్ని మనం ప్రొటెక్ట్ చేస్తాయి. అది చేయలేనప్పుడు, ఓడిపోయినప్పుడు మనం జ్వరం వస్తుంది, రకరకాల డిసీజులు వచ్చి అప్పుడు డాక్టర్ దగ్గర పోతాం. డాక్టర్ మందులు ఇస్తే ఆ మందులు వాటి మీద ఫైట్ చేసి మనల్ని బాగు చేస్తాయి, రిపేర్ చేస్తాయి బాడీలో. అదేవిధంగా ఇప్పుడు ప్రతిరోజు మీరు వ్యవసాయం చేస్తారు కాబట్టి మీరు ఫిట్ ఉన్నారు, అంత మంచి లీన్గా, మంచిగా బా బక్కగా మీ హైట్ తగ్గ వెయిట్ తోటి ఉన్నారు. అదే ఏ పని చేయని వాళ్ళు దొడ్డుకుంటారు, లావు అయిపోతారు. ఏదన్నా ఒక కిలోమీటర్ నడవమంటే నడవలేరు. ఏదన్నా ఇటు చిన్న వస్తువులు బండలు గిండలు అటు పెట్టమన్నా పెట్టలేరు. ఎందుకంటే వాళ్ళకి అంత రెసిస్టెన్స్ పవర్ ఉండదు, శక్తి ఉండదు. మహిళలు ఇప్పుడు పొలంలో కూడా రెండు ఎకరాలు నాటేయమన్నా వేస్తారు మీరు, పత్తి ఏరమన్నా ఏరుతారు. హనుమకొండ సిటీలో ఉన్న వాళ్ళు ఏరమంటే ఏరుతారా పత్తి? నాటేస్తారా? బురద అడుగు తీసి అడిగితే బోర్లు పడతారు బాగా. అర్థమైందా? వాళ్ళు లేపడానికి ఒక ఇద్దరు ముగ్గురు కావాలి వాళ్ళు. ఉత్తగా నడవలే నడవలేరు. అది కష్టపడి పనిచేసే వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో ఏం రాదు. బాడీలో మనకి ఆ మెకానిజం ఉంటుంది కాబట్టి ఏం కాదు. ఎవరైతే ఈ గుట్కాలు, పాన్ పరాగులు, తర్వాత గంజాయి, మెయిన్గా విలేజ్ల్లో చిన్న చిన్న పిల్లలు, మీ పిల్లలు కూడా, యూత్ పిల్లలు అందరూ కూడా గంజాయికి అలవాటు పడుతున్నారు. గంజాయి వల్ల చాలా నష్టాలు ఉంటాయి. వాళ్ళ ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. ఆ గంజాయి మత్తులో ఏదైనా నేరాలు చేసే అవకాశం ఉంటుంది. వాళ్ళకి తల్లి, చెల్లి, ఆడ మనుషులు అనే విచక్షణ ఉండదు. గంజాయి కొనటం కోసం, పైసల కోసం ఎవరి దగ్గరైనా డబ్బులు గుంజకపోతారు, అడ్డం వస్తే పొడిచి చంపేస్తారు. ఎంతటి తీవ్రమైన నిర్ణయం అయినా తీసుకుంటారు వాళ్ళు. కాబట్టి ఊళ్ళల్లో గంజాయి బాగా స్ప్రెడ్ అవుతుంది కాబట్టి మీరు చెప్పాలి.
సమాచారం ఇవ్వాలి. వీళ్ళు వీళ్ళు పిల్లలు కొద్దిగా అనుమానాస్పదంగా ఉన్నారు, సాయంత్రం పూట ఇటు పోతున్నారు అటు పోతున్నారు, కొద్దిగా వీళ్ళని చెక్ చేయమని మమ్మల్ని చెప్తే మేము చెక్ చేస్తాం. మాకెందుకులే మాకెందుకులే అంటే ఆ ప్రమాదం రేపు మీకు రావచ్చు, ఇంకెవరికైనా రావచ్చు, మీరే మీరే నష్టపోతారు. మేమేంది తాత్కాలికంగా కొన్నాళ్ళు పనిచేసి వెళ్ళిపోతాను, ఇంకో నుంచి ఇంకో ఇంకో దగ్గరికి వెళ్ళిపోతా, నష్టపోయేది ఎవరు? మీరే.
మనమే.
ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు చేపడుతుంది. యాంటీ డ్రగ్ మీద ఒక పెద్ద ఆర్గనైజేషనే పెట్టింది స్టేట్లో. కాబట్టి ఇటువంటి వాటి అన్ని యూజ్ చేసుకోవాలి, ప్రజల్లో అవగాహన తీసుకురావాలా క్యాన్సర్ పట్ల, చెడు అలవాట్ల పట్ల. మనం ఛాయ్ తాగుతాం ప్లాస్టిక్ దాంట్లో, అవునా? చాలా ప్రమాదం. వేడి వేడి ఛాయ్ ప్లాస్టిక్ కప్లో తాగుతాం, తాగపోయినా నష్టం లేదు కానీ తాగితే నష్టం. అట్లా తాగి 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 నాలుకకి క్యాన్సర్. మా దగ్గర ఒక ఎస్ఐ ఉన్నాడు నరసింహరావు అని, పోయిన ఎలక్షన్లో ఉన్నాడు,
ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడు
ఉన్నారు ఉన్నారు.
నాలుక మీద క్యాన్సర్ వచ్చి చనిపోయాడు. నాలుక మొత్తం లోపలికి కట్ చేసినా బతకలా. ఎందుకు అంటే ఇదే ప్లాస్టిక్ చాయ్ తాగి చాయ్ తాగి చాయ్ తాగి నాలుక క్యాన్సర్ వచ్చింది, చనిపోయాడు.
కాజీపేట సార్
పోయినసారి నేను ఉన్నప్పుడు ఈడనే ఉన్నాడు ఎస్ఐ, మంచిగా ఉండే,
ఉన్నారు ఆయన.
అవును.
ఈ కాజీపేట సార్ ఆయన సొంతం.
కాజీపేట మంచిగా ఉన్నాడు. నాలుక క్యాన్సర్ వచ్చింది, మొత్తానికి కట్ చేసినా కానీ బతకలా, చనిపోయాడు.
దొడ్డుగుండే.
అదేవిధంగా ఈ ఇటువంటివన్నీ కూడా ఎవరికి ఏ విధంగా ఇప్పుడు మనం ఫంక్షన్ హాల్లో ప్లాస్టిక్ ఇస్తార్లు పెడతారు, అవునా?
అవును అవు.
ఆ ఇస్తార్కి పైన మొత్తం ప్లాస్టిక్ కవరే ఉంటుంది, గ్రీన్ కలర్ ఇస్తరాకు టైప్లో.
అంతే, అన్నీ అవే.
అది ఇంకా డేంజర్. అది మామూలుగా అరిటాకులో ఏ ఆకుల్లో పెట్టుకొని తిన్నా నష్టం లేదు, కానీ అటువంటివన్నీ ఆడ వాళ్ళు అమ్ముతుంటారు, కొనుక్కొచ్చి పెడుతుంటారు.
అప్పుడు ఇఫ్తార్లు ఉండే,
వాటిల్లో ఇంకో రూపాయి ఎక్కువకి మా మామూలుగా డైరెక్ట్గా ఆకుతోటి తయారు చేసినవి ఉంటాయి, ప్లాస్టిక్ లేకుండా.
ఇది బంద్ అయింది.
అర్థమైందా? జూట్ జూట్ మెటీరియల్ తోటి చేసినవి ఉంటాయి ఇస్తారు, అవి తెచ్చుకోవాలి. కాకపోతే కొద్ది ఖరీదు ఎక్కువ, కొద్ది ఖరీదు ఎక్కువ, అవి తెచ్చుకోవాలి అవి తెచ్చుకోవాలి. ఎక్కడికైనా పోతే ప్లా గాజు గ్లాసులో చాయ్ తాగండి, ఎవడన్నా ఇచ్చినా ఫ్రీగా ఇచ్చినా చాయ్ పోతారు కానీ ప్లాస్టిక్ గ్లాసులో తాగబాకండి. రోగాన్ని కొను కొనుక్కున్నట్టే. ఫంక్షన్లో పోతే మొత్తం వేడి వేడి అన్నం, వేడి వేడి సాంబారు, వేడి వేడి కర్రీలు వేసుకొని తింటాం. దాంట్లో ఉన్న ప్లాస్టిక్ అంతా కరిగి పొట్టలో పోతుంది, పొట్టలో పోయి అది క్యాన్సర్కి దారితీస్తుంది. అదేవిధంగా పానపరాకు తింటాం, గుట్కాలు తింటాం, ఇవన్నీ బ్రెయిన్ క్యాన్సరు, లంగ్ క్యాన్సరు, సిగరెట్లు తాగటం వల్ల, పుట్టలు తాగటం వల్ల లంగ్ క్యాన్సర్ వస్తుంది. తర్వాత ఇంటెస్టైన్ క్యాన్సరు, మహిళలకి గర్భాశయ ముఖద్వార క్యాన్సరు. ఇప్పుడు వ్యాక్సిన్ వచ్చింది మహిళలకు, మీకు తెలుసా? గర్భాశయ ముఖద్వారానికి క్యాన్సర్ రాకుండా నలభై సంవత్సరాల లోపు మహిళలందరూ కూడా వ్యాక్సిన్ వచ్చింది. ఐదు వందల రూపాయలే అది. అందరూ ఎంచుకోవాలి మీరు. నలభై ఏళ్ళు ఉన్న నలభై ఏళ్ళ వరకు వయసు ఉన్న వాళ్ళందరికీ ఆడపిల్లలకి మీరు వ్యాక్సిన్ వేయించుకుంటే ఆ క్యాన్సర్ రాదు.
బంద్ అయింది.
ఇంకా వేరే ఏ టైప్ వేరే టైప్ ఏ టైప్ దానికి క్యాన్సర్కి మందు లేదు, కానీ ఒక్కదానికి వచ్చింది. మహిళలకి వరం అది. కాబట్టి దాన్ని మీ పిల్లలు కానీ నలభై ఏళ్ళు ఉన్న వాళ్ళు ఉన్న వాళ్ళ వరకు అందరూ కూడా ఆ వ్యాక్సిన్ వేయించుకుంటే మీకు అది రాకుండా మీరు ప్రివెంట్ చేయొచ్చు. తర్వాత ఇదే ఊళ్ళో ఇంకేదైనా ఇటువంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలు కానీ, స్కూళ్ళల్లో మందు తాగుతుంటారు, సీసాలు పలగొడుతుంటారు, సిగరెట్లలో గంజాయి పెట్టుకొని తాగుతుంటారు, చీప్ లిక్కర్ తాగుతుంటారు, సారా తాగుతుంటారు, రకరకాల చెడు వాట్లు చెడు అలవాట్లకి లోనై సమాజం మొత్తం కూడా నిర్వీర్యం అయిపోతుంది. కాబట్టి అందరు ప్రజలు మీలోనే మార్పు రావాలి. మీ పిల్లలు ఏం మంచి చేస్తున్నారా, చెడు చేస్తున్నారా, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎడిపోతున్నారు, ఎన్నింటికి వస్తున్నారు, ఏంటిది అనేది కొద్దిగా దృష్టి పెట్టాలి. దృష్టి పెడితే ఎవరైనా అడగని చేస్తారా పని? ఇంటికి పోతే తల్లి అడగాలి, నువ్వు ఎడికి పోతున్నారా, ఇప్పటిదాకా ఏం పని అని. సరైన పనికి పోతున్నా లేదా? పనికి పోకుండా ఇట్లా బ బలాదురు గురితే వాడు ఏ నేరం చేసేది తెలియదు, ఏ పోలీసు వాళ్ళు ఎప్పుడు ఏ రేటు కాడ పట్టపోయేది తెలియదు. ఎక్కడో తప్పు చేసి ఉంటారు, దొంగతనాలు చేసి ఉంటారు. అర్థమైందా? ఈ మధ్య అంతా యూత్ పిల్లలు, ఆంధ్రవాడు, నల్గొండోడు, చిల్కూరోడు, అందరూ ఒక ఐదారు పోరగాళ్ళు, అంతా బచ్చాగాళ్ళు, ఇరవై ఇరవై రెండేళ్ళు కారు రెంట్కు తీసుకొని వచ్చి మన ఏరియాలో మొత్తం ఒక ముప్పై నలభై గొర్రెలు ఎత్తపోయారు. మన వేలేరులో దొరికారు,
మళ్ళీ గుళ్ళ కడేసుకో.
ఎత్తపోయారు. వాళ్ళంతా చదువుకొని ఉన్న పిల్లలు మొత్తం చెడు అలవాట్లకు, దురలవాట్లకు అలవాటై డబ్బుల కోసం ఒక కారు రెంట్కు తీసుకున్నారు, వచ్చినారు, పట్ట పట్ట వేసుకొని పోతున్నారు. వాళ్ళు పట్టుకొచ్చిన దాకా వాళ్ళ ఇంట్లో ఎవరికి తెలియదు, మావాడు ఏం తప్పు చేసిన అంటున్నారు. వాళ్ళు దొంగతనం చేశారు, వాళ్ళు అప్పటికి చాలా చేశారు వాళ్ళు. కాబట్టి మన ఇంట్లో మనం ఏం చేస్తున్నాం ఏందనేది దృష్టి పెట్టాలి అందరూ. ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టినందుకు నవ్య గారికి, మన ప్రవీణ్కి, తర్వాత గ్రామస్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ప్రోగ్రాం.
సర్పంచ్.